రైతన్న చరిత్రను తిరగరాసేసిన CM Revanth Reddy. తెలంగాణలో congress ప్రభుత్వం కొలువుదీరి ఏడాది కావస్తుంది. గతేడాది నవంబర్ 30న అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా డిసెంబర్ 3న ఫలితాలు వెలువడ్డాయి. ఈ ఎన్నికల్లో 64 స్థానాల్లో congress అభ్యర్థులు విజయం సాధించగా తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారిగా ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. డిసెంబర్ 7న congress ప్రభుత్వం కొలువుదీరగా రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. congress ఏడాది పాలనకు గుర్తుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. ఏడాది క్రితం సరిగ్గా ఇదే రోజున రైతన్న చరిత్రను తిరగరాసిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ తేదీ గుర్తు చేస్తూ ట్వీట్ చేశారు. పొలానికి వెళ్లి అరక కట్టాల్సిన రైతు పోలింగ్ బూత్కు వెళ్లి మార్పు కోసం ఓటేశాడు. ఆ ఓటు అభయహస్తమై రైతన్న చరిత్రను తిరగరాసింది. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, 7,625 కోట్ల రూపాయల రైతు భరోసా, ధాన్యానికి క్వింటాల్ 500 రూపాయల బోనస్, 10,444 కోట్ల ఉచిత విద్యుత్, 1,433 కోట్ల రైతు బీమా, 95 కోట్ల పంట నష్టపరిహారం, 10,547 కోట్ల ధాన్యం కొనుగోళ్లు జరిగాయి. ఒక్క ఏడాదిలో 54,000 కోట్ల రూపాయలతో రైతు జీవితాల్లో పండగ తెచ్చాం. ఇది నెంబర్ కాదు, రైతులు మాపై పెట్టుకున్న నమ్మకం. ఈ సంతోష సమయంలో అన్నదాతలతో కలిసి రైతు పండగలో పాలు పంచుకోవడానికి ఉమ్మడి పాలమూరుకు వస్తున్నా అని రేవంత్ ట్వీట్ చేశారు. కాగా నేడు మహబూబ్ నగర్ జిల్లాలో రైతు పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. congress ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈ సభను ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరు కానుండగా నాలుగో విడత రైతు రుణమాఫీపై కీలక ప్రకటన చేయనున్నట్లు సమాచారం. దాదాపు 3 లక్షల మంది రైతుల ఖాతాల్లో 3,000 కోట్ల రూపాయలు జమ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిసింది.